ఒక ఊరిలో వెంకయ్య అనే ఒక అడుక్కునే వ్యక్తి ఉండేవాడు. అతనికి కుటుంబం అంటూ ఏది ఉండేది కాదు. ఏ చెట్టు కిందనో నిద్రపోయేవాడు. ఏ గుడి మెట్ల వద్దనో రోజు మొత్తాన్ని అడుక్కుంటూ గడిపేవాడు. ఎవరైనా ప్రసాదం పెడితే తినేవాడు. అతనికంటూ మంచి బట్టలు ఉండేవే కాదు. అలా వెంకయ్యని ఊర్లోని వాళ్ళంతా ఎప్పుడూ అసహ్యించుకుంటూ ఉండేవారు. వెంకయ్య ఎప్పుడూ శ్రీకృష్ణుని గుడి మెట్లపై కూర్చొని అడుక్కుంటూ ఉండేవాడు. దయ కలిగిన వారు ఇచ్చిన డబ్బుతో భోజనం చేస్తాడు. పోతే ఆ గుడి పూజారి అక్కడున్న అడుక్కునే వారికి ప్రసాదాన్ని అందిస్తాడు. ఆ గుడి పూజారి పేరు రామయ్య. రామయ్య చాలా మంచివాడు. అందర్నీ సమానంగా చూసేవాడు. ప్రతి ఒక్క వ్యక్తిలో శ్రీకృష్ణుణ్ణి చూసేవాడు. ఎవరైనా సహాయం కోరితే తన వంతు సహాయాన్ని తప్పక చేసేవాడు. ఒకరోజు రామయ్య గుడిలో ఉన్న ప్రసాదాన్ని తీసుకొనొచ్చి బయటున్న భిక్షగాళ్లకు పంచిపెడుతూ ఉంటాడు. రామయ్య కొంత ప్రసాదాన్ని వెంకయ్యకి కూడా ఇస్తాడు. అప్పుడు వెంకయ్య ఇలా అంటాడు.
మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే మాలాంటి వాళ్ళు ఎంతో కొంత ఆహారాన్ని తినగలుగుతూ ఉన్నారు. మీకు ఆ కృష్ణుడెప్పుడు మంచే చెయ్యాలి. నాకు మాత్రమే కాదు, మీ అందరికీ కూడా ఆ కృష్ణయ్య మంచే చెయ్యాలి. మూడు పూటలా మీకు ఆహారాన్ని అందించాలి. ఎన్నో రోజుల నుండి ఈ గుడి మెట్ల దగ్గరే ఉన్నాం, కానీ ఎప్పుడూ గుళ్ళోకి వెళ్ళలేదు. ఒక్కసారైనా గుళ్ళోపలికి వెళ్ళి ఆ కృష్ణయ్యని కన్నులారా చూడాలని, ఆయన్ని దర్శించుకోవాలని కోరికగా ఉంది. కానీ మాలాంటి వాళ్ళని లోపలికి రానిస్తారో లేదో అని చాలా భయంగా ఉంది. అలాంటి భయాలేమీ పెట్టుకోకు. దేవుడు అందరివాడు, ఆయన్ని పూజించటం అందరి హక్కు. కానీ ఈ ఊళ్ళోని వాళ్ళు చాలా పెద్ద మూర్ఖులు. నేను ఏదో ఒకరోజు ఎవ్వరూ లేని సమయంలో మిమ్మల్ని గుళ్ళోకి తీసుకుని వెళ్తాను. అప్పుడు మీరు హాయిగా ఆ కృష్ణ భగవానుణ్ణి దర్శనం చేసుకోవచ్చు.
అలా రామయ్య వెంకయ్య మరియు మిగిలిన బిచ్చగాళ్లతో చెబుతాడు. అందుకు అందరూ సంతోషిస్తారు. అదే ఊరిలో కమలాకర్ అనే ఒక వ్యక్తుండేవాడు. అతను చాలా గొప్ప ధనవంతుడు. పేదవారిని పేడ పురుగుల్లా చూసేవాడు. అస్సలు వారిని గౌరవించేవాడే కాదు. తాను వెళ్తూ ఉన్న దారిలో ఒక్క పేదవాడు కూడా ఎదురుపడ్డానికి వీలు లేకుండా చూసుకునేవాడు. అలా ఎవరైనా కనిపించినా వారిని బాగా తిట్టేవాడు. ఇక భిక్షగాళ్ళనైతే కొట్టేవాడు. డబ్బు గర్వంతో ప్రవర్తించేవాడు. అతని భార్య పేరు సుగుణ. పేరుకు తగ్గట్టుగానే అన్ని మంచి గుణాలను కలిగి ఉంటుంది ఆమె. ఆమెకి దైవభక్తి చాలా ఎక్కువ. ఆమెకి శ్రీకృష్ణుడంటే మహాభక్తి. ప్రతిరోజు శ్రీకృష్ణ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని తిరిగి వస్తూ ఉండేది.
అరే, ప్రతిరోజు ఎందుకు ఆ గుడికి వెళ్ళటం? ఆ గుడి మెట్లపైన ఎంతోమంది భిక్షగాళ్ళు పడుంటారు. వాళ్ళని చూడాలంటే అసహ్యంగా ఉండదా నీకు?
నేను వారిని చూడడం కోసం గుడికి వెళ్లడం లేదండి. గర్భగుడిలో ఉన్న శ్రీకృష్ణుణ్ణి చూడడం కోసం వెళ్తున్నాను. అయినా వారిని చూస్తే ఎందుకు మీకంత అసహ్యం?
ఏదైనా పని చేసుకోకుండా ఎందుకలా అడుక్కోవటం? ఒకరి ముందు చెయ్యి చాచాలి అంటే నాకు ప్రాణం పోయినట్టుంటుంది. వాళ్ళలా ఎలా అడుక్కుంటున్నారో ఏమో.
చూడండి, దేవుడు అందరి రాతలను ఒకేలా రాయరు. ఒకరికి ఎక్కువ ధనాన్నిస్తే మరొకరికి తక్కువ ధనాన్నిస్తారు. మరొకరికి ఎక్కువ బలాన్నిస్తే ఇంకొకరికి తక్కువ బలాన్ని ఇస్తాడు. ఒకరికి సంపాదించుకునే బుద్ధి మరియు శక్తిని ఇస్తే మరొకరికి వాటిని అస్సలివ్వడు. అలాంటి వారు ఇలా అడుక్కుంటూ ఉంటారు. వీలైతే వారికి సహాయం చేయాలే కాని ఉచిత సలహాలను ఇవ్వకూడదు.
అయినా సరే వారిని చూడాలంటే నాకు చిరాగ్గా ఉంటుంది.
ఇవాళ ఏకాదశి, కనీసం ఈ ఒక్కరోజైనా గుడికి రండి. వారిని పట్టించుకోకండి. మీ దృష్టంతా ఆ దేవునిపై పెట్టండి. అలా సుగుణ కమలాకర్ని ఒప్పిస్తుంది. ఆపై ఇద్దరూ కలిసి గుడికి వెళ్తూ ఉంటారు. మరోవైపు రామయ్య బయటున్న బిచ్చగాళ్లతో ఇలా అంటూ ఉంటాడు.
ఈవేళ ఏకాదశి కావటంతో అందరూ ఉపవాసాన్నాచరిస్తూ తమ తమ ఇళ్లలోనే ఉన్నట్టున్నారు. ఒక పని చేయండి, మరికొద్దిసేపట్లో అభిషేకం పూర్తవుతుంది. మీకు గంట శబ్దం వినిపించగానే అందరూ లోపలికి రండి. ఆ కృష్ణ దర్శన భాగ్యాన్ని పొందండి.
అలా రామయ్య వారికి చెప్పడంతో ఆ భిక్షగాళ్లంతా గుడిలోకి వెళ్తారు. వెంకయ్య కూడా చక్కగా తయారయ్యి గుడిలోకి వెళ్తాడు. మరోవైపు సుగుణ కమలాకర్తో కలిసి గుడి వద్దకు వెళ్తుంది.
అరే, ఆశ్చర్యంగా ఉందే, ఇవాళ గుడి దగ్గర ఒక్క బిచ్చగాడు కూడా లేడు. పద, చక్కగా దర్శనం చేసుకోవచ్చు
అంటూ అతను తన భార్యతో కలిసి గుడి లోపలికి వెళ్తాడు. గుడిలో భిక్షగాళ్లంతా గర్భగుడి ముందు నిలబడి స్వామిని దర్శనం చేసుకుంటూ ఉండగా కమలాకర్ చూస్తాడు. ఇకంతే, అతని కోపం కట్టలు తెంచుకుంటుంది.
అరే, ఎవరు మిమ్మల్ని లోపలికి రానించింది? ఎంత ధైర్యం ఉంటే లోపలికొచ్చి గర్భగుడి ముందు నిలబడి ఇలా గొప్పవారిలా దర్శనం చేసుకుంటున్నారు? ఇవాళ మిమ్మల్ని అస్సలు విడిచిపెట్టను. ముందు గుడి నుండి బయటకు వెళ్ళండి. గుడికి మీలాంటి వారు రావటంతో మైలంటింది
అంటూ కమలాకర్ ఒక భిక్షగాడి మెడ పట్టుకుని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇంతలో వెంకయ్య ఇలా అంటాడు.
అయ్యో, మేం చేసిన తప్పేంటయ్యా? దేవుణ్ణి దర్శించుకోవడం కోసం వచ్చాం, దొంగతనం కోసం రాలేదు. అయ్యా, దయచేసి మమ్మల్ని దర్శనం చేసుకొనివ్వండి. నాకే ఎదురు మాట్లాడతావా? మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి.
కమలాకర్ బలవంతంగా అందర్నీ గుడి నుండి బయటికి గెంటేస్తాడు. పాపం అందరూ బాధపడుతూ బయటికెళ్ళిపోతారు. సుగుణ తన భర్తకి ఏమీ చెప్పలేకపోతుంది. అలా కమలాకర్ మరియు సుగుణ దర్శనాన్ని పూర్తి చేసుకుని తమ ఇంటికి వెళ్ళిపోతారు. కాని వెంకయ్య మరియు మిగిలిన భిక్షగాళ్లు మాత్రం బాధపడుతూ గుడి బయట దీనంగా కూర్చుంటారు. అందరూ ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇంతలో గుడి నుండి రామయ్య బయటకొస్తాడు.
అయ్యో, బాధపడుతూ ఉన్నారా? ముందు ప్రసాదాన్ని తీసుకోండి. లేదయ్యా, మేమెలాంటి ప్రసాదాన్ని పుచ్చుకోం. అయినా మేం చేసిన తప్పేంటి? పేదరికాన్ని అనుభవిస్తూ భిక్ష అడగటం మా తప్ప? అయినా మాలాంటి వాళ్ళని దేవుడేమైనా వెలివేశాడా? లేదుగా. ఇవాళ మాకెంతో అవమానం జరిగింది. మేమీ ప్రసాదాన్ని అస్సలు ముట్టుకోం. అలా అంటే ఎలా వెంకయ్య? నేను నీకు ముందే చెప్పానుగా, ఈ ఊళ్ళోని వాళ్ళంతా పెద్ద మూర్ఖులని. వాళ్ళ మాట నువ్వేమీ పట్టించుకోకు. దయచేసి అందరూ కలిసి ఈ ప్రసాదాన్ని పంచుకుని తినండి. లేదు, ఆ స్వామివారు వచ్చి మా సమస్యను పరిష్కరించాలి. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడు వచ్చి మా ఆకలిని తీర్చాలి. అప్పటిదాకా మేము ఈ గుడి ముందు కూర్చొని నిరాహార దీక్ష చేస్తాం.
వెంకయ్య మరియు మిగిలిన బిచ్చగాళ్ళు ఏమీ తినకుండా స్వామి కోసం ఎదురు చూస్తూ కూర్చుంటారు. మరోవైపు కమలాకర్ తానేదో గొప్ప ఘనకార్యాన్ని చేసినట్టు గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. ఏమండి, నేనొక మొక్కుని మొక్కుకున్నాను. నేను కోరుకున్న కోరిక తీరింది కనుక ఇప్పుడు నేను మొక్కుని తీర్చుకోవాలని అనుకుంటున్నాను.
ఏంటా మొక్కు? బంగారు కిరీటం జయిస్తానని మొక్కుకున్నావా, లేక వెండి ఆభరణాలు జయిస్తానని మొక్కుకున్నావా? ఏదైనా సరే క్షణాల్లో జయిస్తాను. అంత డబ్బుంది నా దగ్గర. దేవుడికి సైతం నేను కానుకలిచ్చేంత ధనవంతునిప్పుడు.
అవేమి కావండి, నేను శ్రీకృష్ణునితో ఎంతో ఇష్టమైన భోగ్ని నైవేద్యంగా పెట్టాలని అనుకుంటున్నాను.
భోగా అంటే ఏంటి?
కురుక్షేత్రంలో స్వామికి నివేదించే ఆహారాన్ని భోగ్ అని అంటారండి. నేను అచ్చం పూరి ఆలయంలో తయారు చేసే వంటలన్నింటినీ తయారు చేస్తాను. వాటన్నింటినీ ఒక పెద్ద పళ్ళెంలో పెట్టి శ్రీకృష్ణుని గుడిలో ఉన్న స్వామికి నివేదనగా చేయాలని అనుకుంటున్నాను. అలా సుగుణ అడగడంతో వంటకు కావలసిన అన్ని పదార్థాలను కమలాకర్ తీసుకుని వచ్చి ఇస్తాడు. ఇక సుగుణ ఆ పదార్థాలతో దాదాపు యాభై నాలుగు రకాల వంటల్ని తయారు చేస్తుంది. ఇక ఆ వంటలన్నింటినీ ఒక పెద్ద పళ్ళెంలో పెట్టుకుని గుడికి బయలుదేరుతారు ఆ దంపతులు. సుగుణ మరియు కమలాకర్ గుడి బయట నీరసంగా పడి ఉన్న బిచ్చగాళ్లను చూస్తారు. సుగుణకి వారిని చూసి ఎంతో బాధ కలుగుతుంది. కాని కమలాకర్ మాత్రం వారికి సరైన శాస్తి జరిగిందని అనుకుని లోపలికి వెళ్ళిపోతాడు. ఇక సుగుణ తాను తయారు చేసిన ఆహారాన్ని స్వామికి నివేదిస్తుంది. అప్పుడు ఆశ్చర్యంగా విగ్రహంలో నుండి శ్రీకృష్ణుడు బయటకొస్తాడు.
ఆహా, ఈ సువాసనకి నేనస్సలాగలేకపోయాను, అందుకే ఇలా వచ్చాను
అంటూ శ్రీకృష్ణుడు ఆ పెద్ద పళ్ళాన్ని తీసుకుని గుడి నుండి బయటికి వెళ్తాడు. అందరూ స్వామిని చూసి ఆశ్చర్యపోతారు. అలా శ్రీకృష్ణుడు ఆ ఆహారాన్ని తీసుకుని అక్కడున్న భిక్షగాళ్ళందరికీ పెడతాడు. అది చూసి కమలాకర్ ఆశ్చర్యపోతాడు.
చూడు కమలాకర్, నేను సృష్టికర్తని, మిమ్మల్ని సృష్టించిన వాడిని. మీరందరూ నాకు బిడ్డలతో సమానం. ఎలా అయితే తల్లికి తన బిడ్డల పట్ల ఎక్కువ తక్కువ అనే భావన ఉండదో, నాకు కూడా మీ అందరి పట్ల అలాంటి భావన ఉండదు. ధనవంతుడైనా నా బిడ్డే, అడుక్కునేవాడైనా నా బిడ్డే.
శ్రీకృష్ణుడు కమలాకర్కి బుద్ధి చెప్తాడు. కమలాకర్ తాను చేసిన తప్పుని తెలుసుకుంటాడు. ఇక సాక్షాత్తు దేవుడే వచ్చి వారికి ఆహారాన్నివ్వడంతో వెంకయ్య మరియు మిగిలిన భిక్షగాళ్లంతా ఆనందపడిపోతారు. సాక్షాత్తు శ్రీకృష్ణులు భిక్షగాళ్ల ఆకల్ని తీరుస్తాడు. ఒక ఊరిలో రామయ్య అనే ఒక వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. అతడు శ్రీకృష్ణునికి అపారమైన భక్తుడు. రామయ్య ఊరిలో ప్రతిరోజు సాయంత్రం శ్రీకృష్ణుని గుడి వద్ద ఉన్న ఒక పెద్ద కొండ కింద భాగవతం అలాగే మహాభారతం చెప్తూ ఉండేవాడు. రామయ్య చెప్పే భగవత్ కథలు వినడానికని ఊరి జనమంతా ప్రతిరోజు సాయంత్రం ఆ కొండ వద్దకు వచ్చేవారు.
ఏది ఏమైనా, ఎంత డబ్బు సంపాదించినా కృష్ణలీలలు నలుగురికి చెప్తూ ఉంటే వచ్చే ఆ సంతోషం మరి ఏ పనిలోనూ దొరకదు. ఇక నా అదృష్టమేమిటంటే ఊరి జనమంతా నేను చెప్పే కృష్ణలీలలు వినటానికి ప్రతిరోజూ తప్పకుండా ఇక్కడికి రావటం.
అలా రామయ్య తనలో తాను మురిసిపోతూ ఉంటాడు. ఇంతలో ఆ ఊరి పెద్దయిన రాఘవరాజు అక్కడికొస్తాడు. రాఘవరాజు రామయ్యతో ఇలా అంటాడు.
ఇదిగో రామయ్య, రేపు ముక్కోటి ఏకాదశి, అంటే శ్రీకృష్ణునికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. అందుకే నేనొక పని చెయ్యాలని నిర్ణయించుకున్నాను. ఏమిటా పనయ్య గారు? ప్రతిరోజు నువ్వెలాగూ ఊర్లో వాళ్ళందరికీ శ్రీకృష్ణుడి కథలు చెప్తూ ఉన్నావు గదా, అందుకే నేను పక్క ఊరి జనాన్ని కూడా రేపు మన కొండ వద్దకు రమ్మని ఆహ్వానించాను. అక్కడ రేపు విశేషంగా శ్రీకృష్ణుని పూజ చేసి భజనలు చేసి నీ చేత భగవత్కథల్ని చెప్పించి అలాగే విచ్చేసిన వాళ్ళందరికీ ఆహారాన్ని దుస్తుల్ని దానంగా పంచాలి అనుకుంటున్నాను. చాలా మంచి ఆలోచన చేశారయ్యా. ఆ శ్రీకృష్ణుడు తప్పక మీకు మంచి చేస్తాడు.
అలా మరుసటి రోజు ఆ ఊరి వారే కాక పక్క ఊళ్ళ నుండి చాలా జనం తండోపతండాలుగా ఆ ఊరిలో ఉన్న కొండ వద్దకు వస్తారు. ఈ సమయానికి రామయ్య కూడా ఆ కొండ వద్దకు వెళ్తాడు.
ఇంతమంది జనాన్ని చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మీరంతా ఆ కృష్ణుని మీద చూపిస్తున్న భక్తిని చూడటానికి నాకెంతో ముచ్చటగా ఉంది
అంటూ రామయ్య భాగవతంలోని శ్రీకృష్ణ లీలలను చెప్పడం మొదలు పెడతాడు. అది వింటూ అక్కడున్న ప్రజలంతా హాయిగా ఆ లీలల్లో నిమగ్నమైపోతూ ఉంటారు. అలా కొంతసేపటికి ఎక్కడ్నుండొస్తుందో తెలియదు కాని పెద్ద పెద్ద గాలులతో పెద్ద వర్షం కురవడం మొదలవుతుంది. అక్కడున్న ఊరి జనమంతా ఆ కొండ కిందున్న గుహలలో తలదాచుకుంటారు. అలాగే వర్ష ఉధృతి పెరిగి నీరంతా గుహలోకి వెళ్లి భక్తుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
అరే, ఏంటిది? ఎప్పుడూ లేంది ఒకేసారిగా ఎంత పెద్ద వర్షం కురుస్తుంది. నాకెందుకో చాలా భయంగా ఉంది. మొత్తం ఊరి జనమంతా ఇక్కడే ఉన్నాం. వర్ష ఉధృతి మరికాస్త పెరిగితే ఈ కొండ చర్యలు విరిగి మన మీద పడి మన ప్రాణాలు పోయే అవకాశం ఉంది. అయ్యా, మీరేమీ బాధపడకండి. మనమిక్కడ భగవత్కార్యాన్ని చేయటానికి వచ్చాం. ఎవరైతే భగవత్కార్యాన్ని చేస్తారో వారికి ఎలాంటి ఆటంకాలు రావని ఆ శ్రీకృష్ణుడు భగవద్గీతలోనే తెలియచేశారు. భక్తితో మనమంతా ఆ శ్రీకృష్ణుని వేడుకుందాం.
అలా రామయ్య శ్రీకృష్ణుని వేడుకుంటూ ఇలా అంటాడు.
స్వామి శ్రీకృష్ణ, ఆ రోజు గోకులంలో ఇలాగే బోరున వర్షం పడుతూ ఉన్న సమయంలో గోవర్ధనగిరిని ఎత్తి గోకులంలో ఉన్న ప్రజల్ని కాపాడావు. ఇవాళ కూడా మమ్మల్ని కాపాడవలసిందిగా నిన్ను వేడుకుంటూ ఉన్నాము స్వామి. దయచేసి మమ్మల్ని కాపాడ్డానికి విచ్చేయండి స్వామి.
అలా రామయ్య మరియు ఊరి జనమంతా శ్రీకృష్ణుని తమని కాపాడమని వేడుకుంటారు. అలా అక్కడ శ్రీకృష్ణుడు ప్రత్యక్షమవుతాడు.
నేనుండగా నా భక్తులు బాధపడ్డమనేది అసంభవం. నేను ఈ వరదల నుండి మిమ్మల్ని కాపాడుతాను
అంటూ శ్రీకృష్ణుడు ఆ కొండని తన చిటికెను వేలుపై ఎత్తి అలా నిలబెడతాడు. అక్కడున్న జనమంతా ఆ కొండ కిందకు వచ్చి తలదాచుకుంటారు. జై శ్రీకృష్ణ అంటూ నినాదాలు చేయడం మొదలు పెడతారు.
రామయ్య, ప్రతిరోజు నా గురించి, నా లీలల గురించి ఎన్నో కథలు చెబుతూ ఉండేవాడివి. ఇవాళ నువ్వా కథల్ని నా ముందే చెప్పొచ్చు కదా. నేను కూడా విని తరిస్తాను.
అయ్యా, సాక్షాత్తు మీరే అడిగితే నేనెలా కాదంటాను స్వామి, తప్పకుండా చెప్తాను
అంటూ రామయ్య ఆ కొండ క్రింద ఉన్న ప్రజలందరికీ భగవద్గీతని చెప్పడం మొదలు పెడతాడు. మరోవైపు నారదుడు శ్రీకృష్ణుని దర్శనం కోసం వైకుంఠంకి వెళ్తాడు. కాని అక్కడ స్వామి కనిపించరు.
అరే, స్వామి ఇక్కడ లేరు. బహుశా తన భక్తుల్ని రక్షించటానికి భూలోకానికి వెళ్ళుంటారు. నేను కూడా అక్కడికే వెళ్ళి స్వామిని దర్శించుకోవాలి.
అలా నారదుడు వైకుంఠంలో మాయమై శ్రీకృష్ణుని ఎదుట ప్రత్యక్షమవుతాడు.
ఎప్పుడో ద్వాపరయుగంలో మీరు ఇలా గోవర్ధనగిరిని ఎత్తటం దర్శించుకున్నాం. ఎన్నో సంవత్సరాల తరువాత మళ్ళీ మీరిలా ఈ కొండని ఎత్తి నాకు ఆనాటి సంఘటనని గుర్తు చేశారు. మిమ్మల్ని ఇలా చూడటం, మీ ఈ అవతారాన్ని దర్శించుకోవటం నాకు ఎంతో ఆనందంగా ఉంది.
అలా శ్రీకృష్ణుడు నారద మాట్లాడుతూ ఉండగా భూలోకంలో ఉండే మరో భక్తుడైన విశ్వేశ్వరయ్య శ్రీకృష్ణుణ్ణి ఇలా వేడుకుంటూ ఉంటాడు.
స్వామి శ్రీకృష్ణ, నన్ను ఈ రాక్షసుడి బారి నుండి కాపాడు స్వామి. <laughs> నేను కూడా ఆ శ్రీకృష్ణుని రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు ఏమనుకుంటున్నావు? కృష్ణుడొచ్చి నిన్ను కాపాడతాడనుకుంటున్నావా? ఆ శ్రీకృష్ణుడు ఇప్పుడు ఒక ముఖ్యమైన పనిలో ఉన్నాడు. అతను నిన్ను కాపాడ్డానికి రాలేడు. ఎందుకంటే నా వద్ద ఒక వరం ఉంది. నన్ను దేవతలు చంపలేరు. నన్ను కేవలం ఒక స్త్రీ మరియు ఒక జంతువు, అలాగే ఒక సర్పము కలిసి మాత్రమే చంపగలవు. ఈ లెక్కన చూసుకుంటే నాకసలు చావే లేదు. ఎందుకంటే పామును చూస్తే జంతువు ఉండలేదు, జంతువుని చూస్తే స్త్రీ ఉండలేదు. వారు ముగ్గురు ఎప్పటికీ కలిసి నన్ను సంహరించలేరు. నిజానికి ఈ వరదల్ని సృష్టించింది కూడా నేనే. నేను చస్తే తప్పితే ఈ వరదలు ఆగవు. అవి ఆగకుంటే కృష్ణుడు అక్కడి నుండి రాలేడు. నా చావు జరగదు, ఈ వరదలు ఆగవు. ఆ శ్రీకృష్ణుడు అక్కడే బందీ అవ్వక తప్పదు.
అలా రాక్షసుడు వరగర్వంతో విర్రవీగుతూ ఉంటాడు. విశ్వేశ్వరయ్య శ్రీకృష్ణుణ్ణి వేడుకుంటాడు.
నారద, నా మరి ఒక భక్తుడు ఆపదలో ఉన్నాడు. నేను ఈ క్షణంలో ఈ కొండను విడిచి అక్కడికి వెళ్ళలేను. నువ్వే వెళ్ళి అక్కడ ఉన్న విశ్వేశ్వరయ్యని ఆ రాక్షసుని బారి నుండి కాపాడు.
అలా శ్రీకృష్ణుడు ఆజ్ఞ ఇవ్వడంతో నారదుడు ఆ క్రూరమైన రాక్షసుని వద్దకు వెళ్తాడు.
<laughs> నన్ను సంహరించటానికి ఆ శ్రీకృష్ణుడు నిన్ను పంపాడు. మహామహావీరులు దేవతలే నన్ను ఏమీ చేయలేరు. అలాంటిది నువ్వెంత? ఒక బ్రాహ్మణుడివి. అందుకే నిన్ను ఏమీ చేయకుండా వదిలేస్తున్నాను. కాని నిన్ను ఇక్కడే బంధించి ఉంచుతాను.
అలా ఆ రాక్షసుడు నారదుణ్ణి బంధించిన విషయం కాస్త శ్రీకృష్ణునికి అర్థమవుతుంది. శ్రీకృష్ణుడు కైలాసంలో ఉన్న శివ కుటుంబాన్ని సహాయం అడుగుతాడు.
స్వామి శివయ్య, నేనిక్కడ నా భక్తుల్ని రక్షించే ఒక ముఖ్యమైన పనిలో ఉన్నాను. అయితే మరోవైపు మరికొందరు భక్తులు ఒక రాక్షసుడి పనుల వల్ల ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాదు, అతడు నారదుణ్ణి కూడా బంధించి ఉంచాడు. మీరు నాకు సహాయం చేయండి. త్రిలోకనాథుడైన మీరు ఆ రాక్షసుణ్ణి సంహరించి నాకు సహాయం చేయండి. ఈ భూమండలాన్ని ఆ రాక్షసుడి బారి నుండి కాపాడండి.
అలా శ్రీకృష్ణుడు శివుణ్ణి వేడుకోవడంతో శివుడు తన కుటుంబంతో కలిసి భూలోకానికి వస్తాడు.
రోజు రోజుకి ఈ అసురుడు చేసే దుష్కర్మలు చాలా పెరిగిపోతూ ఉన్నాయి. ఇతడు అందరినీ ఇబ్బంది పెట్టడమే కాకుండా వారిని హింసించి వారి పుణ్యాన్ని కూడా హరిస్తూ ఉన్నాడు. అయితే నాన్నగారు, ఇతన్ని మీరు ఇప్పుడే సంహరించండి.
అవును స్వామి, ఇతన్ని సంహరించి మానవాళికి ఉపకారం చేయండి.
అది అంత సులభమైన పనేమీ కాదు. అతడు ఒక వరాన్ని పొంది ఉన్నాడు. ఏమిటి నాన్నగారు ఆ వరం? అతన్ని ఒకే సమయంలో ఒక జంతువు, ఒక పాము, అలాగే ఒక స్త్రీ మాత్రమే కలిసి చంపగలవు. అయితే నాన్నగారు, నేను ఒక ఏనుగు రూపాన్ని ధరించి అతన్ని సంహరిస్తాను. అయితే ఒక స్త్రీ అలాగే ఒక సర్పము ఎక్కడి నుంచొస్తాయి? నాన్నగారు, మీకు తెలిసిందేగా, తమ్ముడు కార్తికేయుడు సర్పస్వరూపాన్ని ఉంచగలడు అని. అలాగే ఈ సకల సృష్టిలో అమ్మ కంటే ఒక ధైర్యవంతురాలైన స్త్రీ మరెవరైనా ఉన్నారా చెప్పండి? మేం ముగ్గురం వెళ్ళి అతన్ని సంహరించి నారదుల వారిని రక్షిస్తాం.
అలా వినాయకుడు, పార్వతీదేవి, కార్తికేయుడు కలిసి ఆ రాక్షసుడు నివసిస్తున్న గుహ వద్దకు వెళ్తారు. ముందుగా వినాయకుడు ఒక ఏనుగును పని ధరించి ఒక చెట్టు వెనక దాక్కుని ఆ గుహను గమనిస్తూ ఉంటాడు. మరోవైపు పార్వతీదేవి ఒక స్త్రీ రూపాన్ని ధరించి ఆ గుహ వద్ద ఏడుస్తూ ఉంటుంది. ఏడుపు విన్న రాక్షసుడు గుహ నుండి బయటకొచ్చి పార్వతీదేవిని ఇలా అడుగుతాడు.
అరే, ఎవరు నువ్వు? ఎందుకిలా ఏడుస్తున్నావు? నీకేం కావాలి?
నా బిడ్డ ఈ అడవిలో తప్పిపోయాడు. నేను అతని కోసం వెతుకుతున్నాను, కానీ ఎంత వెతికినా నాకు ఎక్కడా కనిపించలేదు.
ఎవరు నీ బిడ్డ? అతను ఎలా ఉంటాడో?
అలా ఆ రాక్షసుడు సాధారణ స్త్రీ రూపంలో ఉన్న తన బిడ్డ గురించి చాలా ప్రశ్నలను అడుగుతూ ఉంటాడు. ఇంతలో ఏనుగు రూపంలో ఉన్న వినాయకుడు వెనక నుండొచ్చి అతని తొండంతో రాక్షసుణ్ణి గట్టిగా బంధిస్తాడు. వెంటనే ఆ స్త్రీ పార్వతీదేవిలా మారిపోతుంది. అదే కార్తికేయుడు ఒక పాము రూపాన్ని పొందుతాడు. అంటే కార్తికేయుడొచ్చి ఆ రాక్షసుడిని కాటు వేస్తాడు. మరోవైపేమో పార్వతీదేవి తన త్రిశూలంతో రాక్షసుణ్ణి పొడిచి సంహరిస్తుంది. ఆ రాక్షసుడు ప్రాణాలు విడవగానే ఆ ఊరిలో వరదలాగుతాయి. శ్రీకృష్ణుడు ఆ కొండని తిరిగి యథాస్థానంలో ఉంచి భక్తుల్ని అనుగ్రహిస్తాడు.
స్వామి శివయ్య, అడగ్గానే వచ్చి నాకు సహాయం చేసినందుకు చాలా ధన్యవాదాలు స్వామి. మీరు ధన్యవాదాలు చెప్పాల్సింది నాకు కాదు, నా కుటుంబానికి. వారే ఈ ఘనకార్యాన్ని పూర్తి చేయగలిగారు. అవును మాత పార్వతీదేవి, మీకు చాలా ధన్యవాదాలు. అలాగే అగ్రపూజ్యులైన వినాయకుల వారికి, దైవగణ సేనాధిపతి అయిన కార్తికేయుల వారికి చాలా ధన్యవాదాలు.
అలా శ్రీకృష్ణుడు శివ కుటుంబానికి ధన్యవాదాలు చెప్పుకుంటారు. అలా శివుడు తన కుటుంబంతో తిరిగి కైలాసానికి వెళ్ళిపోతారు. శ్రీకృష్ణుడు కూడా ప్రజలను ఆశీర్వదించి వైకుంఠానికి చేరుతారు.